చిత్తూరు జిల్లా నగరిలో టీడీపీ అంటే నగరిలో దళితులకి టీడీపీ నాయకుల నుంచి తీవ్ర అవమానం ఎదురైంది. దళితులు ఆ గ్రామంలోనే ఉండకూడదని, తన తమ ముందు చెప్పులు వేసుకొని నడవకూడదని నిబంధనలు విధించి టీడీపీ నాయకులు దాడులు కూడా చేసినట్టు తెలుస్తుంది. ఈ ఘటనలో ఎనిమిది మోటార్ సైకిల్ను కూడా దగ్నం చేసినట్టు తెలుస్తుంది. వివరాల్లోకి వెళ్తే మా ముందు చెప్పులతో నడవద్దు అంటూ టీడీపీ వాళ్ళు దళితుల్ని అన్నట్టు తెలుస్తుంది. మా వీధుల్లో తిరగద్దు, ఊర్లో ఉండొద్దు, దళితులపై రెచ్చిపోయిన టీడీపీ రౌడీ మూకలు అంటుంది అని తెలుస్తుంది. ఎదురు తిరిగినందుకు దాడి, ఎనిమిది వాళ్ళకి సంబంధించిన ఎనిమిది బైకులు దహనం చేసినట్టు తెలుస్తుంది. బాధితులకు అండగా నిలిచిన వైఎస్ఆర్సీపీ నేతలపైన కూడా దాడి, కేసులు కూడా పెట్టినట్టు తెలుస్తూ ఉంది. వైఎస్ఆర్సీపీ వారే మాపై దాడి చేశారంటూ టీడీపీ రివర్స్ గేమ్ ఆడుతున్న వాళ్ళకి అలవాటే ఇది మనకు తెలుసు. కలెక్టరు ఎస్పీలు మాకు న్యాయం, కలెక్టర్లు ఎస్పీ కలెక్టర్ ఎస్పీలు మాకు న్యాయం చేయండి అంటూ కూడా దళిత మహిళలు వాళ్ళు వాళ్ళు చాలా వేడుకున్నారు కలెక్టర్కి. దీన్ని ఈ ఈ విషయం పైన కూడా రోజా గారు కూడా చాలా, మాజీ మంత్రి రోజా గారు రోజా గారు కూడా సీరియస్ అయ్యారు. మా వీధుల్లో తిరగద్దు, ఊళ్ళోనే ఉండొద్దు అని రెచ్చిపోయిన టీడీపీ మూకల్ని ఇమ్మీడియట్గా వాళ్ళని అరెస్ట్ చేయాలని కూడా మాజీ మంత్రి కోరారు పోలీసుల్ని. మరి చూడాలి ఏం చేస్తారో. మరి దీనిపైన పోలీసులు మరి దీన్ని పోలీసులు సీరియస్గా తీసుకుంటారా లేదా, మరి ఇది కూటమి ప్రభుత్వం టీడీపీ వాళ్ళే కదని వదిలేస్తారా చూడాలి. చాలామంది ఇక్కడ మహిళలు చాలా బాధపడుతున్నట్టు తెలుస్తూ ఉంది. మా ముందు చెప్పులతో తిరగద్దు, మా మా ఊర్లో తిరగద్దు, మా వీధిలో నడవద్దు అంటే మేము మమ్మల్ని ఎందుకు అంత హీనంగా చూస్తున్నారు? అదే ఒక అదే అందుకేనే చంద్రబాబు నాయుడు ఒకప్పుడు దళితుల్లో పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని ఒకప్పుడు చంద్రబాబు నాయుడు అన్న దాన్ని వీళ్ళు తీసుకొని టీడీపీ వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని ఇలా వేధిస్తున్నారు. మేము చేసిన పాపం ఏంటి, మేము చేసిన కర్మ ఏంటి, దళితులుగా పుట్టడమే మేము చేసిన తప్ప అంటూ కూడా వాళ్ళు చాలా బాధపడుతూ, ఇలాంటి నిజంగా ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ అయినా కావచ్చు, ఇలా మాత్రం చేయకూడదు. ఒకవేళ వాళ్ళు ఇలాంటి ఇలాంటి పరిణామాలు ఉంటాయని జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ ఎస్టీ బీసీ నా వాళ్ళు నా వాళ్ళు అంటూ వాళ్ళకి వాళ్ళు కూడా కోటీశ్వరు, వాళ్ళు కూడా లక్షాధికారులు కావాలని వాళ్ళకి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం పెట్టి వాళ్ళ స్కూ స్కూల్ అమ్మఒడి ఇచ్చి వాళ్ళందరినీ కూడా వాళ్ళని కూడా బాగా చదివి పైకి తీసుకురావాలని చూశారు. కానీ దాన్ని చంద్రబాబు నాయుడు చెప్పిన మోస హామీలకు నమ్మి మోసపోయి ఐదేండ్లు జగన్మోహన్ రెడ్డి గారు కష్టపడిన కష్టాన్నంతా బూడిద పాలు చేశారు అని చెప్పుకోవాలి.